శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. చాలామంది గురుగారు నాకు ఆర్థికంగా వెసులుబాటు లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం, సంపాదిస్తున్నాము కానీ అవి నిలవట్లేదు, ఇంటిల్లిపాది కష్టపడుతున్నాం గురుగారు, మాకు నిలవట్లేదు, ఏం చేస్తే బాగుంటుంది, ఏమిటి, వ్యసనాలు కూడా లేవు నాకు అని కొంతమంది ఎంత రాబడి వచ్చినా కానీ అటే పోతున్నది గురుగారు అని చెప్పడం, దాని మీద మాట్లాడమని చెప్పడం జరిగింది. అదే మాట్లాడుతున్నాను. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఇలా చేయండి అనే టైటిల్ పెట్టాను. నిజమండి, యద్భావం తద్భవతే. ఏ భావంలో అయితే మనం జీవిస్తామో అదే భావంలో ఉంటాం. ఒక భావంలో ఉన్నారు ఇప్పుడు మీరు, నాకు వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి అన్న భావంలో ఉన్నారు. ముందు ఆ భావాన్ని తీసేయండి, ఖర్చులు తగ్గించండి. కొన్ని సందర్భాలలో పెద్దలు మనకు చెప్పిన మాటలు చాలా చక్కగా అనిపిస్తుంది. అది వినడానికి కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించినా కానీ ఆ మాటలు మనకు చాలా మంచివి. ఎలా అంటే, శుక్రవారం నాడు డబ్బులు ఏమంటారు, మరి బిజినెస్ ఎలా నడుస్తుంది? ఆగుతారు, దానికి అలవాటు అయిపోతుంది. శుక్రవారం నాడు డబ్బులు ఇవ్వరు. మంగళవారం కొంతమంది డబ్బులు ఇవ్వమంటారు, ఆ రోజు ఆగిపోతుంది అక్కడ. అమావాస్య నాడు డబ్బులు ఇవ్వమంటారు. ఇవి చూడడానికి దానివల్ల డబ్బులు నిలుస్తాయా? అది అలవాటుగా మారుతుంది. ఈరోజు డబ్బులు ఇవ్వరని అందరికీ తెలుస్తుంది, డబ్బులు మన దగ్గర ఉంటాయి. శుక్రవారం నాడు ఇవ్వరని తెలుస్తుంది, డబ్బులు మన దగ్గర ఉంటాయి. మంగళవారం డబ్బులు ఇవ్వరని తెలుస్తుంది, అలా ఉంటుంది. ఇలా ఆగినప్పుడు ఎదుటి వారి యొక్క ఆలోచనలు మారవచ్చు కొంత సమయం తీసుకొని. అప్పుడు మీ దగ్గర డబ్బు నిల్వ ఉంటుంది. ఇది అలవాటుగా మారిపోతుంది. మీకు ఇవ్వవలసిన రేపిస్తారు, ఎల్లుండిస్తారు, దాని ఉపయోగం అనేది కరెక్టా కాదన్న విషయం తెలుస్తుంది. అడగగానే డబ్బులు ఇచ్చేయడం వల్ల మన దగ్గర డబ్బులు ఉండవు. కొన్ని సమస్యల వల్ల డబ్బులు నిలవకపోవచ్చు. దానికి అవి ఎలా ఉంటాయో చెప్తాను. డబ్బులు సరిగా లేవు, ఆర్థిక వెసులుబాటు లేదు అని అంటే మనకు జ్యోతిష శాస్త్రంలో రెండు విషయాలు చెప్తారు. మనకు ఉన్నవి 12 రాసులు. 12 రాసులకు 12 భావాలను పెట్టారు. ఏది ఆ జాతక చక్రంలో 12 ఉంటాయి, 12టికి 12 పెట్టారు. అందులో తనుభావాలు అంటారు వాటిని. ఒకటి తనుభావం, శరీరం గురించి తెలియజేస్తుంది. రెండవది ధనభావం, అది డబ్బు ఎలా ఉంటుంది, ఉంటుందా ఉండదా, ఉంటే ఎప్పుడు వస్తుంది, దాని దశాధిపతి ఎవరు, ఆ రాశ్యాధిపతి ఎవరు, ఎందువల్ల ఇలా జరుగుతుందనే అంశం రెండవ ఇంట్లో తెలుస్తుంది. అలాగే 12 రాసులలో తను, ధన, భాతృస్థానము, మాతృస్థానము, పుత్రస్థానము, శత్రుస్థానము, అలాగే సప్తమ స్థానము, అష్టమ ఆరోగ్య స్థానము, 9 భాగ్యస్థానము. 9వ ఇల్లు కూడా భాగ్యాన్ని సూచిస్తుంది. ఆ భాగ్యాన్ని మనం కలుగుతుందా కలగదా, ఎప్పుడు కలుగుతుంది, భాగ్యాధిపతి ఎవరు, మనకు ఏ సమయంలో మనకు డబ్బులు వస్తాయి, ఏ సంవత్సరంలో వస్తాయని స్పష్టంగా తెలియజేస్తుంది.
ఇకపోతే దశమ స్థానం అది వృత్తి స్థానము. ఇంకొకటి ఏకాదశ స్థానము. ఇది 11వ స్థానాన్ని మనకు పూర్తి స్థాయిలో మన శాశ్వతంగా జీవితంలో మనం ఉన్నత స్థాయికి ఎదుగుతామా ఎదగమా, ఎందువల్ల మనకు అడ్డుపడుతుంది అనే అంశాన్ని 11వ స్థానం తెలియజేస్తుంది. ఇక చివరిగా 12వ స్థానం ఉంటుంది, అది ద్వాదశ స్థానం అంటారు. అది వేరే విషయాలకు పనిచేస్తుంది. కానీ ముఖ్యంగా రెండు భావాలు మాత్రం మనకు డబ్బు నిలుస్తుందా నిలువదా, వస్తే ఎప్పుడు వస్తుంది, ఏ దశలో వస్తుంది, అవన్నీ తెలియజేస్తుంది. ఒకటి రెండవ ఇల్లు, ఇంకొకటి వచ్చేసి మనకు 11వ ఇల్లు. ఈ స్థానాలను కనుక సరిగ్గా విశ్లేషించి ఆ దశాధిపతి ఎవరు, ఆ రాష్ట్రాధిపతి ఎవరు, ఇప్పుడు నడుస్తున్న దశ ఏమిటి, ఆ దశ కనుక సరిగ్గా లేకుండా ఉండేది ఉంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బు నిలుస్తుందనే అంశం ఒకటి ఉంటుంది. అది బాగా తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించిన విషయాన్ని మనం సాధన చేయాలి. ఆ ఒక మంత్రాన్నో లేకపోతే ఆ దశానాథుని యొక్క ఉంగరాన్నో లేకపోతే ఒక లాకెట్ను పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా ఫలితాలు సక్రమంగా వస్తాయి. ఇకపోతే ఇక అన్నిటికీ డబ్బులన్న విషయం రావగానే మనకు జ్ఞాపకం వచ్చేది ఏమిటి? లక్ష్మీదేవత. మనకు డబ్బు రావాలంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే వస్తుందని మనం విశ్వసిస్తాం, అది నిజం. మరి ఈ అమ్మవారు మనకు డబ్బులు ఇస్తలేదు, ఎందుకు ఇస్తలేదు? మరి లక్ష్మిని పూజిస్తలేమా? పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఆర్తితో చేస్తున్నాం, కానీ రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు? అన్ని విఘ్నాలు జరుగుతున్నాయి ఎందుకు? ఆ గణనాథుని యొక్క సేవ చేయడం. అందుకే లక్ష్మీ గణపతి యంత్రం అని ఒకటి ఉంటుందండి. ఆ యంత్రాన్ని మన ఇంట్లో నిలుపుకొని, మనకు షాప్ ఉంటే షాప్ కౌంటర్ దగ్గర, లేదా మనకు షాప్ లేకపోతే ఇంట్లో దేవస్థానం దగ్గర ఎక్కడైనా ఒక కాడ భద్రంగా పెట్టేసుకొని ఆ లక్ష్మీ గణపతి యంత్రం ఎలా తయారు చేస్తారు, ఎలా ఉంటుందంటే 5x5 రాగి రేగు పైన బీజాక్షరాలు చెక్కబడి ఉంటుంది. చెక్కిస్తారు. చెక్కించిన తర్వాత దాన్ని నిప్పులలో వేసి శుభ్రంగా కాలుస్తారు. కాల్చి దాన్ని మళ్ళీ తెల్లగా చేస్తారు. తెల్లగా చేసిన తర్వాత ఒకరోజు గావ్యాదివాసము, ఒకరోజు జలాదివాసము అంటే నీళ్ళల్లో ఉంచుతారు. రెండో రోజు ధాన్యాదివాసము అంటే అన్ని రకాల ధాన్యాలు 9 రకాల ధాన్యాలలో ఉంచుతారు. తర్వాత పుష్పాదివాసము పుష్పాలలో ఉంచుతారు. సుగంధాదివాసము అంటే అన్ని రకాల సుగంధాలన్నీ కల్పించి అత్తరు, పన్నీరు, పంచామృతాలు అన్ని కలిపి ఒక దానిలో పెడతారు. ఇలా సుగంధాదివాసం తర్వాత దానికి షోడశ ఉపచారాలు, 6 రకాల ఉపచారాలు చేసేసి దాన్ని హోమం దగ్గర పెడతారు. హోమం దగ్గర పెట్టి ఎవరికైతే యంత్రం అవసరం ఉంటుందో ఆ యంత్ర యజమాని యొక్క పేరును, వారి కుటుంబ సభ్యుల పేరును దాన్ని చదివి ఆ హోమం చేస్తారు. హోమం చేసిన తర్వాత ఆ యంత్రం పైన తర్పణాలు వదిలేస్తారు.
వచ్చేసి ఇది వారికి సంబంధించిన యంత్రము, పలానా గోత్రం వారిది, పలానా వారికి సంబంధించిన యంత్రం అని చెప్పి పంపిస్తారు. అది ఇంట్లో ఉంచుకొని మీరు అక్కడ అమ్మవారు గణపతి ఉన్నట్టుగా భావించి ఆ భావన మాత్రం తప్పనిసరి చేయాలి. నా ముందే లక్ష్మీదేవత ఉన్నది, ఆ తల్లిని అడిగితేనే ఇస్తారు, లేకుంటే నాకు రావు అన్న భావాన్ని కలిగి ఉండాలి. ఖచ్చితంగా అమ్మవారికి మీరు నమస్కరించి ఒక మంత్రాన్ని కూడా ఇస్తాను. చిన్న మంత్రం, అందరికీ చదివచ్చే మంత్రం ఇస్తాను. అది చాలా సింపుల్, చాలా సింపులే కానీ చాలా మందిని ఆర్థికంగా కింది నుంచి పైసాయికి తీసుకుపోయింది మాత్రం నా 28 ఏళ్ల సర్వీసులో చాలా మందిని చూశాను. అష్ట దరిద్రంతో బాధపడి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు దాన్ని ఆలంబనగా చేసుకొని అద్భుతంగా రాణించారు. నాకైతే చాలా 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 వండర్ఫుల్ అనిపించింది. నేను ఈ యొక్క సహాయాన్ని చేశానా అనే అనుమానం కూడా చాలాసార్లు జరిగింది. చాలా మంది నిరుపేదలుగా ఉన్న వాళ్ళు ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి, ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి వెళ్ళిపోయారు. ఏదో అది పెట్టగానే మనం కోట్ల రూపాయలు వస్తాయని మాత్రం నేను చెప్పట్లేదు. మీ సాధన పైన, ఆ యంత్రం పైన, దృష్టి పైన, మీరు చేసే పని పైన, ఒక సత్యవాక్కు పైన ఆధారపడి ఉండి అద్భుతంగా మీరు పైకి వస్తారు. ఇకపోతే ఈ లక్ష్మీ గణపతి యంత్రం వల్ల మనకు చాలా లాభాలు జరుగుతాయని చెప్తున్నాను కదా. దాని నియమనిష్టలతో చేస్తే ఖచ్చితంగా లాభం వస్తుంది. మీకు ఎవరికైనా ఆర్థికంగా సమస్యలతో బాధపడుతుంటే మీ జాతకంతో పాటు మీ యొక్క గోత్రాన్ని, మీ నామాన్ని, మీ ఇంటి పేరును అన్ని పంపిస్తే మీకు చేసి పంపిస్తాను. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.